Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం రింగులో గల్లీలో కూలిపోయే ఇంటి నుంచి రాజభవనాలకు ఎలా ఎదిగారో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. సొట్టలు పడ్డ డొక్కు కార్ల నుంచి లగ్జరీ కార్లు ఎలా కొన్నారో కూడా అందరికీ తెలుసు. ఇటువంటి సిగ్గు, సంస్కారం, నీతి విలువలు లేని వారి గురించి స్పందించడం అనవసరం. ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో నిలిచేందుకు ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan Kalyan ఎంతో శ్రమిస్తున్నారు. ప్రజలు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుందాం, వారికి మెరుగైన సేవలు అందిద్దాం. ఇబ్రహీంపట్నంలో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఎన్టీఆర్ జిల్లా రోడ్డున పోతుంటే కుక్కలు ఎన్నో మురుగుతూ ఉంటాయి. వాటిని పట్టించుకోవాల్సిన అవసరం మనకు లేదు. ఇటువంటి కుక్కలకు ప్రజలు ఎప్పుడూ సమాధానం చెప్పారు. ఇకపై నిత్యం సమాధానం చెబుతూనే ఉంటారు. ఇబ్రహీంపట్నం రింగులో గల్లీలో కూలిపోయే ఇంటి నుంచి రాజభవనాలకు ఎలా ఎదిగారో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. సొట్టలు పడ్డ డొక్కు కార్ల నుంచి లగ్జరీ కార్లు ఎలా కొన్నారో కూడా అందరికీ తెలుసు. ఇటువంటి సిగ్గు, సంస్కారం, నీతి విలువలు లేని వారి గురించి స్పందించడం అనవసరం. ఇటువంటి వారు పేదల రక్తం పీల్చి ఆస్తులు ఎలా కూడగట్టారో అందరికీ తెలుసు. వారి నోట్లో నోరు పెడితే మన విలువే తగ్గుతుంది. జగన్మోహన్ రెడ్డి చెంచాలు, కుక్కలు పబ్లిసిటీ కోసం అరుస్తూ ఉంటారు, దిగజారి ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్లకు దోచుకోవడం, దాచుకోవడం ఈ రెండే తెలుసు. ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలిపేందుకు ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan Kalyan ఎంతో శ్రమిస్తున్నారు. ప్రజలు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుందాం, వారికి మెరుగైన సేవలు అందిద్దామని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నశించి కూటమి ప్రభుత్వం పాలన ఏడాది పూర్తి అయిన సందర్భంగా ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో ఎన్డీఏ కూటమి శ్రేణులు ఆనందోత్సాహాల మధ్య ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ కేక్ ను కట్ చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ జూన్ 4వ తారీఖు ఒక గొప్ప రోజు అని పేర్కొన్నారు. రాక్షస సంహారానికి ప్రత్యేకంగా మనమంతా దీపావళి జరుపుకుంటున్నామన్నారు. అదేవిధంగా జూన్ 4న మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిన రోజు అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు అన్నారు. మన పదవే శాశ్వతం అనుకుని అధికారంలోకి వచ్చి కన్ను మిన్ను తెలియకుండా ప్రవర్తించిన నియంతకు బుద్ధి చెప్పేందుకు రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పే జూన్ 4 అని పేర్కొన్నారు. కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, చెన్నుబోయిన చిట్టిబాబు, రావిఫణి, చడమల నారాయణ, చుట్టుకుదురు శ్రీను, ధరణికోట విజయలక్ష్మి, మహిళలు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ముందుగా మైలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెపరెపలు ఎగరేయటానికి కారకులైనటువంటి కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి, కూటమి నాయకులకి మూడు జెండాలు కలిస్తేనే ఈరోజు మనకి ఇక్కడ ఈ మైలవరం నియోజకవర్గంలో వాళ్ళందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
చరిత్రలో జూన్ 4వ తారీఖు అనేది ఒక గొప్ప రోజు. ఎందుకంటే మనం దీపావళి చూస్తే ఒక రాక్షసుడికి వ్యతిరేకంగా జరిగిన రోజు ఆ రోజు కాబట్టి దానికి అన్ని పండగ చేసుకుంటాం. అదే రకంగా జూన్ 4వ తారీఖు కూడా దరిద్రం వదిలిన రోజు, మంచి జరిగిన రోజు, కూటమి అధికారంలోకి వచ్చిన రోజు. తన పదవే శాశ్వతం అనుకొని కన్ను మిన్ను కనపడకుండా చేసిన అరాచకాలకి రాష్ట్ర ప్రజలిచ్చిన తీర్పే జూన్ 4వ తారీఖు. చెప్పు తీసుకొని జనం సమాధానం చెప్పినా సిగ్గు సెరవ లేకుండా ఈరోజు అందరికీ జీవితాల్లో రకరకాల రోజులు వస్తాయి. పెళ్లి రోజు, పుట్టినరోజు, లేకపోతే పార్టీ. కానీ ఏమి జరిగిందని చెప్పి ఈరోజు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి పిలిపించారంటే వాళ్ళ మానసిక స్థితి అది. పోయి బెంగళూరులో పండుకోవటం, రావటం ఒక 2 రోజుల పాటు, ఇక్కడికి వచ్చి వాళ్ళ నాయకులు కూర్చోబెట్టడం, రెచ్చగొట్టడం, వదిలిపెట్టడం. ఆ తర్వాత ఈరోజు కూడా మన నియోజకవర్గంలో కూడా చూసాం. దాన్ని మాట్లాడిన దాని మీద మన శ్రీని చుట్టకుదురు శ్రీని దగ్గర నుంచి మన చిట్టిబాబు గారి దగ్గర నుంచి అందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నానబ్బా, మీరు ఎక్కువ ఆవేశపడకండి. ఎవరేంటి అన్నది మైలవరం నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలుసు. జీవన్మృతుల గురించి మనం ఎక్కువ ఆలోచించాల్సిన పనిలే. మనం ప్రతి బజారులో, ప్రతి వీధిలో మనకి రోజు కుక్కలన్నీ ఎదురవుతానే ఉంటాయి. అవి పక్కన వచ్చి మొరుగుతానే ఉంటాయి, కరవబోతాయి, అరవబోతాయి, ఏదో చేస్తూ ఉంటాయి. మనం అరిగిన కుక్కకి, అరిసిన కుక్కకి, మురిగిన కుక్కకి ప్రతిదానికి సమాధానం చెప్పాల్సిన పనిలా. ఆ సమాధానం ప్రజలు చెప్పారు. ప్రజలు చెప్పే సమాధానం అది ఎప్పటికీ శాశ్వతం. కాబట్టి ఈ మురిగే కుక్కలు, ఈ అరిసే కుక్కలు అవన్నీ మనకి పెద్ద లెక్కలై కావు. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఈ భారతదేశంలో సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకళ్ళు. ఈ భారతదేశ జరుగుతున్న అభివృద్ధిలో ఒక భాగస్వామి. భారతదేశాన్ని మలుపు తిప్పిన సంఘటనలో ఆయన ఒక సూత్రధారి, ఆయన ఒక కీలక పాత్రధారి. ఎందరో మహానుభావులు వాళ్ళ వాళ్ళ హయాంలో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకెళ్లారు. మనం ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ అనొద్దు. వాళ్ళకున్న అవకాశాల మేరకు వాళ్ళు కొన్ని ప్రారంభించారు. కానీ ఒక వ్యక్తికి ఒక ముఖ్యమంత్రి పదవి, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల 151 సీట్లు ఇస్తే ఏం చేశాడో మీరు అందరూ చూశారుగా. మన పక్కనే మనం లెగ్స్ చూస్తే లైట్లు కనపడాయి. రోజుకి 50,000 మంది పనిచేసేవాళ్ళు ఏటికి అవతల ఒడ్డున ఈ ఫెర్రీలో నుంచి అవతల పక్కకి శంకుస్థాపన చేశారు. ఆనాటి ముఖ్యమంత్రి పనులు మొదలెట్టించారు. అధికారంలోకి ఒక్క అవకాశం ఇవ్వమని వచ్చి వ్యక్తి ఏం చేశాడు?
మనం మన కళ్ళెదుట చూసాం, ఈ నియోజకవర్గ ప్రజలకి జీవనోపాధి కోల్పోయే పరిస్థితి. ఇసుక మీద ఆధారపడిన వాళ్ళని నష్టపరిచారు. ఏ ఒక్క పని సక్రమంగా జరగల. కేవలం పేదలకి బిస్కెట్లు ఇచ్చినట్టు కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తే నేను అధికారంలో ఉంటే చాలు. కానీ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కుటుంబాలు నిలబడాలని ఆ వ్యక్తి కోరుకోవాలా. ఎవ్వరు ఎంత నిరుపేద కుటుంబంలో కూడా బామ్మైనా మామ్మైనా వాళ్ళ మనవడికి ఉద్యోగం కావాలని కోరుకుంది తప్పితే ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో ఆ కుటుంబం శాశ్వతంగా జీవనం సాగించాలని కోరుకోవాలా. కాబట్టే.